ఇంకోటి ఏంటంటే అండి, అద్దింట్లో ఉండే వాళ్ళ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అండి, వాళ్ళు కొంచెం లేనోళ్ళు కనుక అనుకోండి, డైలీ పని చేసుకొని బ్రతికే వాళ్ళైతే ఒక పదివేలు ఏడు వేలు అలా కనుక వచ్చే వాళ్ళైతేనండి, వాళ్ళు ఓనర్స్ ఏం చేస్తారంటే డైరెక్ట్గా ఇంట్లోకి వచ్చేస్తారండి. అన్నీ చూసుకుంటూ వెళ్తారంటే వాళ్ళు చెకింగ్కి వస్తారనమాట. అదే గవర్నమెంట్ జాబ్స్, వేరే జాబ్స్, పెద్ద పెద్ద జాబ్స్ చేసే వాళ్ళ ఇంట్లోకి కనీసం అడుగు కూడా పెట్టరు. ఇదొకటండి. అలా తిరుగుతూ ఉంటారు. ఇంట్లో వచ్చి అది అదేంది ఇదేంది అంటారు. కనీసం ఒక పొయ్యి కూడా ఒక ఇప్పుడు పేదవాళ్ళు ఏం చేస్తారండి, ఒక పొయ్యి పెట్టుకోవడానికి కూడా ఇంట్లో పెట్టుకోకూడదు, గ్యాసే పెట్టుకోవాలన్నమాట. ప్రతిదానికి గ్యాసే యూజ్ చేయాలన్నమాట. కొన్నిటికి కట్టెల పొయ్యి పెట్టుకోవడానికి కూడా ఉండదన్నమాట. అలా ఉంటారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అండి, నాకు తెలిసిన వాళ్ళు ఏం చేశారంటే, పాపం ఆయన తోలు మూడు చక్రాల బండి ఉంటుంది కదండి, ఆ చక్రాల బండిని ఏం చేస్తాడంటే ఆ చక్రాల బండి మీద కిరాయి సామాన్లు అవి ఒక చోట నుండి ఇంకో కొట్టు దగ్గరికి తీసుకెళ్ళడానికి జనానికి బ బాడిక్కి వర్క్ చేస్తాడండి. అంటే తీసుకెళ్ళినందుకు ఇంత అని ఇస్తారనమాట. ఏదన్నా సరుకులు కానీ, బియ్యం బస్తాలు కానీ, రాడ్ రాడ్స్ కానీ, ఐరన్ ఐటమ్స్ కానీ తీసుకెళ్ళడానికి. అయితే ఆ బండి పెట్టుకోవడానికి ఆ అద్దెకి ఉంటాడు అతను. అతను ఏంటంటే ఆ బండి పెట్టుకోవడానికి అతనికి ప్లేస్ లేదనమాట. పాపం ఆ ప్లేస్ కోసం ఏంటంటే బయట పెడితే ఏదో ప్రాబ్లం రావడం, అలా ఇంట్లో పోవడానికి గేటు పట్టదనమాట. గేటు పట్టకపోయేసరికి అతను ఏం చేశాడంటే పాపం అలానే ఎలాగలా సర్దుకుని బయట పెట్టుకుంటే ఒకరోజు కొంచెం వేరే వాళ్ళ ఇంటి పక్కన కొంచెం పెట్టాడండి. దానికి వాళ్ళు వెంటనే బయటకు వచ్చేసి మీది తీసేయండి బండి పక్కకు పెట్టేసేయండి అన్నట్లు మాట్లాడారు. నా అలాంటి విషయాలు కూడా ఉంటాయండి. ఇంకోటండి, ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చి ఏదైనా చనిపోయారనుకోండి, ఆ శవాన్ని మాత్రం పొరపాటున కూడా అద్దింట్లో ఉంచరండి. ఇది ఒక ప్రాబ్లం అనమాట. అస్సలు ఎంత దారుణంగా తయారయ్యారంటే, ఇప్పుడు చనిపోతే ఎక్కడికి వెళ్తారండి? అందరూ చనిపోతే శ్మశానిక శ్మశానానికే కదా వెళ్ళేది. మరి రేపొద్దున మనం చనిపోయినా అలా అనుకోరు, ఇంటికి కీడు అన్నట్లు తీసేయమంటారు. అది ఒక మెయిన్ ప్రాబ్లం అండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పండగలప్పుడు ఖచ్చితంగా ఇంటి ముందు ముగ్గు ఉండాలండి. ఓనర్ కనుక చూస్తే అస్సలు ఊరుకోదనమాట. ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. నెక్స్ట్ ఎంత శుభ్రం చేసినా కూడా ఇల్లు అనేది మన సొంత ఇల్లు అయితే కాదండి. ఎప్పటికైనా అద్దెల్లు అద్దె మాటలే మాట్లాడుతుంటారు. కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే ఏదైనా పరిస్థితి ఒక రెండు ఒక రెండు నెలలు లేట్ అయినా కూడా ఇంకా ఖాళీ చేయండి, మాకు వేరే పని ఉంది వేరే పని ఉంది, మేము వర్క్ చేయించుకోవాలి, లేకపోతే మా మా అమ్మాయి వాళ్ళు వచ్చి ఇక్కడ ఉంటారంట, మీరు ఖాళీ చేయండి అంటారు. ఇంకా డైరెక్ట్గా మీరు అద్దె ఇవ్వండి ఇలా అని ఏం చెప్పరు, ఖాళీ చేయండి అని. అంటే వాళ్ళ ఉద్దేశం ఎలా ఉంటుందంటే అద్దె కట్టరేమో అన్నట్లు భయం వస్తుంది. కానీ ప్రతి ఒక్కళ్ళు అలా చేయరండి, అద్దెలు కట్టే వాళ్ళే ఉంటారు. పేదవాళ్ళు అయితే అస్సలు మాట పడరండి. ఇంకా ఉన్న వాళ్ళన్నా ఎగ్గొడతారేమో కానీ, అంటే ఎగ్గొట్టే వాళ్ళు ఎగ్గొడతారులేండి, ఉన్న వాళ్ళండి లేని వాళ్ళు ఏందని. ఎక్కువ పేదవాళ్ళు మాత్రం ఖచ్చితంగా అయితే ఎగ్గొట్టడానికి చూడరండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి.
నెక్స్ట్ అద్దె ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ రెంట్ కట్టడానికి ఈ టెన్షన్స్ అన్నీ ఎక్కువైపోతుంటాయి అన్నమాట. కొన్నిసార్లు ఏంటంటే వాళ్ళు ఓన్గా బిహేవ్ చేసి ఇళ్ళల్లో కూడా వస్తుంటారు, జెంట్స్ కూడా వస్తుంటారండి. అది కూడా ప్రాబ్లం అయిపోతుంటుంది. ఇంకా నెక్స్ట్ ఇంటి ఓనర్ కనుక ఫోన్ చేసిందంటే పాపం దడదడలాడుతూ ఉంటారనమాట. నెక్స్ట్ ఇల్లు కనుక మారితే అదొక ప్రాబ్లం అండి. ఏంటంటే ఒక చోటు నుంచి ఇంకో చోటికి మారితే చాలా కష్టం అన్నమాట. ఒళ్ళు పులిసిపోతుంది అనమాట. సామాన్లు ఇంకో చోటికి తీసుకెళ్ళడానికి రెంట్కి మళ్ళీ బాడిగలు, అక్కడ బాడిగ ఇక్కడ బాడిగ, అసలు అల్లాడిపోతారు. నాలుగు రోజులు మనుషులు కారండి ఇల్లు కనుక మారితే మారారంటే. మళ్ళీ అవి సర్దుకునేసరికి వీళ్ళు పాపం అల్లాడిపోతారు. అందుకే ఇల్లు అద్దెలకు ఉండే వాళ్ళకి ఏంటంటే తక్కువ సామాను ఉండాలండి. ఎక్కువ సామాను, పెద్ద పెద్ద సామాను అనేవి ఉండకూడదు. తక్కువ సామాను ఒకడు ఒక బండిలో ఒక ఆటోలో వెళ్ళిపోయేటట్లు ఉండాలి. అలా ఉంటే చాలా మంచిదని నా ఉద్దేశం అండి. నెక్స్ట్ గోడకు మేకులు కొట్టకూడదు అంటారు. గోడకు మేకులు కొట్టకుండా ఎలా ఉంటారండి? ఇప్పుడంటే హ్యాంగర్స్ వచ్చాయి, దేవుడి దయ వల్ల అవి వచ్చాయండి జనానికి అసలు రెంట్ ఉండే వాళ్ళకి. లేకపోతే గోడకి మేకులు కొట్టకూడదు అంటారు, సౌండ్ రాకూడదు అంటారు, ఇళ్ళలోకి ఎవరు చుట్టాలు రాకూడదు అంటారు. ఇలా ఉంటాయన్నమాట వాళ్ళ కండిషన్స్ అయితే. మొత్తానికి ఇంకా ఇవన్నీ ఉంటాయి, ఇన్ని కండిషన్స్ ఉంటాయి. కానీ మళ్ళీ నెల వచ్చేసరికి బాగా చక్కని ఫేస్ వేసుకొని వస్తారన్నమాట, నవ్వుకుంటూ అద్దె ఇవ్వండి అద్దె ఇవ్వండి అన్నట్లు. కొంతమంది ఏంటంటే ముందే ఇస్తుంటారండి అద్దె, వాళ్ళు అడగక ముందే ఇస్తారు. అలా అడగక ముందే ఇచ్చినా కూడా టైం అయ్యేసరికి నెల కాగానే ఇస్తారు. అలా అడగకముందు ఇచ్చిన వాళ్ళని కూడా ఒక రెండు నెలలు లేట్ అయితే మళ్ళీ ఇయ్యరేమో అన్నట్లు పీడిస్తూ ఉంటారనమాట. ఇదండి. అంటే కొన్ని చో అందరూ ఇలా ఉంటారని నేను చెప్పనండి, కొంతమంది ఇలా ఉన్నారు, వాళ్ళ వాళ్ళ గురించి అయితే చెప్తున్నాను. నెక్స్ట్ ఇంట్లో ఏదన్నా ప పని చేసుకొని ఇంట్లో ఉన్నారనుకోండి లేడీస్, ఏం పని ఏం పని చేయమని అడుగుతూ ఉంటారండి ఓనర్స్. అది కూడా ఒక ప్రాబ్లం అయిపోతుంది పాపం లేడీస్కి, చాలా ప్రాబ్లంగా ఉంటుందండి. వీళ్ళ వాళ్ళ పరిస్థితి వాళ్ళదే, మనకెందుకని అనుకోరండి కొంతమంది అయితే. లేడీస్ కనుక ఓనర్గా ఉన్నారంటే చాలా హింసలు పెడుతూ ఉంటారనమాట. ఖచ్చితంగా ఆమెకు ఓపిక ఉన్నా లేకపోయినా ఆ రోజు ఆ ఇల్లు ఊడవాలి, బయట ముగ్గేయాలి, ఇవి మాత్రం కంపల్సరీ చేయాలి. లేకపోతే ఒక్కరోజు కానీ బయట ముగ్గేయకపోతే లోపలికి వచ్చి చూస్తారనమాట. అలా ఉంటుందన్నమాట కొన్నిసార్లు పరిస్థితి. కొన్నిసార్లు ఏంటంటే ఎక్స్ట్రా అమౌంట్ కూడా కట్టాల్సి వస్తుందండి వాడికి. ఆ లెక్కలు ఈ లెక్కలు చెప్పి మొత్తానికి ఇప్పుడు నెలలో మధ్యలో కనుక వెళ్ళిపోతున్నాం అనుకోండి, ఒక రెండు నెలల ముందు చెప్పాలంటారు. రెండు నెలలు ఇప్పుడు నెల మధ్యలో వెళ్తుంటే ఆ పదిహేను రోజుల అద్దె కూడా కట్టమని చెప్తారనమాట. దారుణంగా ప్రవర్తిస్తుంటారండి కొంతమంది అయితే. ఎలా ఉంటుందండి ఈ కష్టాలు అయితే ఎలా ఉంటాయి. నేను చేసిన వీడియో ఎలా ఉన్నది లైక్ చేసి లైక్ చేయండి నచ్చితే, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.